చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము భారత్ DAPని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ప్రతి పంటకు అడుగున వేసే అడుగు మందు ఈ DAP ప్రతి పంటకు అవసరమవుతుంది. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి బస్తా యొక్క దారాలను కట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ దారాలను నేను కట్ చేస్తున్నాను. ఈ విధంగా దారాలను కట్ చేసిన తర్వాత ఈ దారాలను తీసివేయడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇక్కడ రెండు దారాలు ఉన్నాయి. ఒకటి పైన ఒకటి, మరొకటి కింద ఒకటి ఉంది. ఈ విధంగా సెక్యూర్డ్ ప్యాకింగ్తో రావడం జరుగుతుంది. అయినప్పటికీ ఈ దారాలను కట్ చేసి ఈ దారాలను నేను తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది భారత్ DAP, భారతీయ జన్ ఉర్వరక్ పరియోజన, భారత్ DAP అని అంటాం. ఇది మనకు 1380 రూపాయలకు రావడం జరిగింది. చూడండి మిత్రులారా, ఒక బకెట్ తీసుకుని ఆ బకెట్లో ఈ DAP వేయడం జరుగుతుంది. ప్రతి పంటకు అవసరమైన DAP ఇప్పుడు ఒకే భారత్ ఒకే DAP రూపంలో రావడం జరిగింది. అదే జన్ ఉర్వరక్ పరియోజన, ప్రధానమంత్రి జన్ ఉర్వరక్ పరియోజన భారత్ DAP. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.